Long live, long live, long live K C R, long live! జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై తెలంగాణ, జై తెలంగాణ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై బంటన్న!
జై బంటన్న!
జై బంటన్న!
మామ మామ కెమెరా మామ.
వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర ప్రధాని కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ, జై తెలంగాణ, జై లాంగ్ లివ్ కేసీఆర్! నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం!
కష్టపడి పనిచేసి రాత్రింబవళ్ళు ప్రజలతోటి మమేకమై ప్రజల ఉద్యమంతో కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొని రావడం జరిగింది. ఈరోజు అతని యొక్క డెబ్బై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటా ఉన్నాడు. డెబ్బై ఒక్క సంవత్సరాలు ఆయన పుట్టినరోజుకు సంబంధించి ఇవాళ ఇబ్రాహీంపట్నంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి వారికి నిజానికి కష్టపడినందుకు, పదేండ్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి దిశలో నడిపినందుకు, ఎన్నో పదవులతోటి నలభై ఐదేళ్ల సంది రాజకీయ ప్రస్తావనలో బ్రహ్మాండమైనటువంటి యొక్క తెలంగాణను అభివృద్ధి చేసిన కార్యక్రమాలకు వారికి పెద్ద ఎత్తున ఈ యొక్క పుట్టినదినం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి యొక్క యువకులు కానీ, పెద్దలు కానీ, ముఖ్యులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రతి ఒక్కరు కూడా, రైతులు, రైతు కూలీలు అందరూ కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ ఇంకా నూరేండ్లు ఉండాలి అనే ఆలోచనతోటి వారి దీవెనలతోటి ఇవాళ ఇక్కడ ఇబ్రాహీంపట్నంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. మరొక్కసారి ఇబ్రాహీంపట్నం ప్రజలందరూ కూడా కేసీఆర్ గారికి డెబ్బై ఒక్క సంవత్సర పుట్టిన దిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది.